అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. నిన్నైతే మాకు సెక్టార్ మీటింగ్ అయితే జరిగింది. సెక్టార్ మీటింగ్లో ఏమేం చేస్తాము, మాకు అక్కడ ఏమేమి ఇన్ఫర్మేషన్ ఇచ్చారనేది అయితే నేను ఈరోజు వీడియోలో చెప్తాను. మాకు సెక్టార్ మీటింగ్ అనేది ఉంటుంది అంగన్వాడీ టీచర్స్కి ప్రతి నెల నెల లాస్ట్లో ఉంటుంది, లేదా ఫస్ట్ తారీఖు నాడు ఉంటుంది. అయితే అంతకు ముందు ఉన్న నెల మొత్తం రిపోర్ట్ అనేది మేము అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ తారీఖు నుంచి లాస్ట్ వరకు ఆ నెలలో మొత్తం మేము ఏమేమి ఎంత ఎంత ఖర్చు చేసాము ఫుడ్ అనేది అక్కడ మేము లెక్క చెప్పాల్సి ఉంటుంది. అలాగే ఊళ్ళో ఉన్న గర్భిణీలు, బాలింతలు, పిల్లలు ఎవరైతే ఎంతెంతమంది ఉన్నారు, ఎంతమంది అటెండ్ అయ్యారు, గర్భిణీలు ఎంతమంది అంగన్వాడీ స్కూల్కి వస్తున్నారు, పిల్లలు ఎంతమంది వస్తున్నారు అనే లెక్క చెప్పాల్సి ఉంటుంది. ఏ క్యాస్ట్లో ఏ గర్భిణీ స్త్రీ ఏ క్యాస్ట్లో ఉన్నది, ఏ క్యాస్ట్ వైజ్ చెప్పాలి. అలాగే పిల్లల్ని కానీ క్యాస్ట్ వైజ్ చెప్పాలి. మొత్తం సర్వేలో ఊరు మొత్తాన్ని కలిపి ఎంతమంది పిల్లలు ఉన్నారు అనేది కూడా ప్రతి నెల అనేది మేము లెక్క ఇవ్వాల్సి ఉంటుంది. ఎంతమంది డెలివరీలు అయినారు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. కొత్తగా ప్రెగ్నెన్సీ ఎవరైనా అయినారా అనేది అలా అనేది రిపోర్ట్ అనేది తప్పనిసరిగా మేము మీటింగ్లో, సెక్టార్ మీటింగ్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆ రోజు మీటింగ్ రోజు మాకు నిన్న మీటింగ్ రోజు మాకు ఏమేమి చెప్పారనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ఐసీపీఎస్ నుంచి అయితే సార్ వాళ్ళు వచ్చారు. ఐసీపీఎస్ అంటే ఇంటిగ్రేటెడ్ చైల్డ్ ప్రొటెక్షన్ స్కీమ్ గురించి. ఇది మనకి జిల్లా నుంచి అయితే వచ్చారండి సార్ వాళ్ళు. వచ్చి మాకు దీని గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఏంటంటే మిషన్ వాత్సల్య గురించి అయితే చెప్పారు. మరి అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి కూడా చెప్పడం జరిగింది. పిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి కానీ మనం వాళ్ళకి తెలియజేయాల్సి ఉంటుంది. చిన్నపిల్లలకి ఫస్ట్ నుంచే దాని గురించి అవగాహన అనేది కలిగించాల్సి ఉంటుంది కాబట్టి దాని గురించి కూడా వివరించడం అనేది జరిగింది. అది ఏమేమి చెప్పారనేది మిషన్ వాత్సల్య గురించి కానీ నేను చెప్తాను. ఇంతకుముందు మిషన్ వాత్సల్య కింద అయితే ఆ స్కీమ్ కింద అప్లికేషన్స్ అయితే మేము అంగన్వాడీ టీచర్స్ చాలా వరకు అయితే తీసుకున్నారు కొంతమంది. అయితే అప్పుడు సెమీ ఆర్ఫన్ వాళ్ళు అయితే తీసుకోవడం జరిగింది. లేదంటే ఆర్ఫన్స్ వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు అవుతారు చాలా వరకు. అంటే మిషన్ వాత్సల్య అని అంటే తల్లిదండ్రి ఇద్దరు లేనటువంటి పిల్లలు అయితే ఎవరైతే ఉన్నారో, అనాథ పిల్లలు ఉంటారు కదా, ఆ అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్మమ్మ నాయనమ్మల దగ్గర కానీ అక్కడ మామూలుగా విలేజ్లోనే ఉంటూనే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ ఉన్నట్టయితే, లేదా గురుకుల హాస్టల్లో ఉంటే మళ్ళీ వాళ్ళకి మిషన్ వాత్సల్య స్కీమ్ అనేది వర్తించదండి. అంటే గవర్నమెంట్ నుంచి అక్కడ వాళ్ళు లబ్ధి పొందుతున్నారు కాబట్టి అది అనేది వర్తించదు. కాబట్టి ఇక్కడే అమ్మమ్మ వాళ్ళ దగ్గర కానీ ఎవరి దగ్గర అయినా పెరుగుతూ ఆ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళకి తప్పనిసరిగా మిషన్ వాత్సల్య స్కీమ్ అనేది రావడం జరుగుతుంది. మిషన్ వాత్సల్య స్కీమ్ కింద ఈ పిల్లలకు వచ్చేసి నెలకు నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తారు. అది ఇంతకుముందు మాకు చెప్పారండి. అప్పుడు మేము సెమీ ఆర్ఫన్ వాళ్ళు అయితే తీసుకున్నాము. ఆర్ఫన్ అంటేనేమో తల్లిదండ్రులు ఇద్దరు లేని వాళ్ళు. సెమీ ఆర్ఫన్ అంటే ఎవరైనా ఒకళ్ళు ఉండి ఒకళ్ళు చనిపోయి, తల్లి కానీ తండ్రి కానీ చనిపోయితే ఎవరైనా ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సెమీ ఆర్ఫన్ పిల్లలు అన్నట్టు. దాదాపుగా ఇద్దరు లేని వాళ్ళైతే చాలా వరకు లేరు. ఏదో ఒకళ్ళిద్దరు ఉంటే వాళ్ళు ఇస్తే అలా అయితే వాళ్ళు వాళ్ళకైతే రావని చెప్పారు. సెమీ ఆర్ఫన్ వాళ్ళకైతే రావు. ఎంత అంటే ఇప్పుడు తండ్రి చనిపోయి తల్లి ఉందనుకోండి, తల్లి దగ్గర ఉన్న పిల్లలకైతే ఇవి మిషన్ వాత్సల్య స్కీమ్ అనేది వర్తించదంట. తల్లిదండ్రులు ఇద్దరు లేకపోతే అప్పుడు ఆ పిల్లలు అనాథలు కాబట్టి వాళ్ళకైతే మిషన్ వాత్సల్య స్కీమ్ కింద నెలకు నాలుగు వేలు అనేవి వీళ్ళకి రావడం జరుగుతుంది. అది గవర్నమెంట్ స్కూల్లో అదే గ్రామంలో ఉండి చదువుకోవాలి. హాస్టల్స్లో ఉండి మళ్ళీ గురుకులాల్లో అలా చదివే వాళ్ళకైతే ఆ స్కీమ్ అనేది వర్తించదు. అంటే ఇప్పుడు వాళ్ళు వేసేది కానీ వీళ్ళ ఖర్చులకి వీళ్ళకి తిండికి కాబట్టి వాళ్ళు ఎట్టా హాస్టల్లో ఉంటున్నారుగా, అక్కడ వాళ్ళకి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతున్నారు కాబట్టి ఈ మిషన్ వాత్సల్య స్కీమ్ అనేది వాళ్ళకి రాదన్నట్టు. అలాగే వచ్చేసి మళ్ళీ ఇంకో ఇంకొకరికి వస్తుందండి. ఎవరు అని అంటే వదిలివేయబడిన పిల్లలు వదిలివేయబడిన పిల్లలు అని అంటే తల్లి ఇప్పుడు తల్లి చనిపోయింది అనుకోండి, తండ్రి వేరే మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోయి ఇంకా పిల్లల్ని పట్టించుకోకుండా ఉన్నట్టయితే వాళ్ళకి ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది అన్నట్టు. వదిలివేయబడిన పిల్లలు అన్నట్టు వేరే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతే ఒకవేళ వీళ్ళు మళ్ళీ ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ దగ్గర అయితే చనిపోవని అవసరం లేదు, ఎవరైనా ఒకరు చనిపోయి ఒకరు ఉండి కూడా వాళ్ళు లైవ్ ఉండే వేరే దగ్గర ఉన్నట్టయితే అలా వాళ్ళకి వచ్చింది అన్నట్టు. అది రెండు వేలు వస్తాయి వాళ్ళకి, సెమీ ఆర్ఫన్ కింద లెక్కే కానీ వదిలివేయబడ్డ వాళ్ళు కాబట్టి వాళ్ళకి రెండు వేలు అనేది రావడం జరుగుతుంది. వాళ్ళు తల్లి కానీ తండ్రి కానీ సంరక్షణలో ఉండకుండా మళ్ళీ ఆడ కూడా గార్డియన్ సంరక్షణలో ఉంటూ విలేజ్లోనే ఉంటూ చదువుకునే పిల్లలకైతే ఇది ఇలా వర్తిస్తుంది అన్నట్టు. మిషన్ వాత్సల్య స్కీమ్ కింద ఇలా అనేది ఇద్దరు తల్లిదండ్రులు లేని వాళ్ళకి నాలుగు వేలు, ఎవరైనా ఒకళ్ళు తల్లి కానీ తండ్రి కానీ ఉండి ఉండి కానీ వదిలేసి తల్లి వేరే, ఒకవేళ తల్లి ఉండి తండ్రి చనిపోతే ఆ తల్లి వేరే మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోతే ఆ పాపని ఇక్కడ వదిలేసి వెళ్తుంది కాబట్టి వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా గార్డియన్ దగ్గర ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకి రెండు వేలు. ఈ స్కీమ్ గురించి అయితే మాకు చెప్పారు. అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి కూడా ఒక షార్ట్ అయితే చూపించి అయితే మాకు చెప్పడం జరిగింది. నేను అది లాస్ట్లో నేను ఆ షార్ట్ కానీ నేను లాస్ట్లో పెడతాను, వీడియో లాస్ట్లో పెడతానండి. ఇదైతే చెప్పారు. ఇంకా మా సెక్టార్ మీటింగ్ అంటే చాలా ఉంటుంది ఉంటాయండి రిపోర్ట్స్. ఏంటంటే మామూలు సర్వే ప్రకారం మొత్తం జనాభా ఎంత ఉందనేది మేము చెప్పాల్సి ఉంటుంది. ఆ రోజు ఒక రికార్డు ఉంటుంది. ఆ రికార్డులో అన్ని గ్రామాల నుంచి కూడా ఒక సెక్టార్కి మేడం ఉన్నారు కదా, ఆ మేడం గారికి ఆ సెక్టారు రికార్డులో మేమందరం ప్రతి ఒక్క విలేజ్ నుంచి అంగన్వాడీ సెంటర్ నుంచి ఆ రిపోర్ట్ అనేది నా దగ్గర ఎంతమంది పదహారు వందల జనాభా ఉంది, నాది చింద్రాల పలానాని పలానా పదహారు వందల జనాభా, వేరే విలేజ్ నుంచి అట్లా మొత్తం జనాభాని సెక్టార్ వైజ్గా కలెక్షన్ అనేది జరుగుతుంది. ఆ సెక్టార్ నుంచి మళ్ళీ మండలం ఇంత మండలం మొత్తం మీద అంత అనేది తెలుస్తుంది. అట్లా మండలాలు మండలాలు కలిపి ప్రాజెక్టులు ఎంత జనాభా అనేది అలా లెక్క తెలుస్తుంది అన్నట్టు. అలాగే ప్రెగ్నెంట్ వాళ్ళు కానీ ఎంతమంది ఉన్నారు, ఒక్కొక్క అంగన్వాడీ సెంటర్ కింద ప్రెగ్నెంట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది మేమైతే అక్కడ వేస్తాం. నెక్స్ట్ అంగన్వాడీ సెంటర్ అలా సెక్టార్ మొత్తం రిపోర్ట్ అనేది రావడం జరుగుతుంది. ఆ రిపోర్ట్ని ప్రాజెక్ట్ లెవెల్లో ప్రాజెక్ట్లో మళ్ళీ అందరూ కలిపి సూపర్వైజర్ మేడం వాళ్ళు లాస్ట్ వచ్చిన టోటల్ రిపోర్ట్ వచ్చేసి అది మళ్ళీ ప్రాజెక్ట్ లెవెల్లో మొత్తం టోటల్ చేసి అది మన డిస్టిక్ అనేది పంపించడం జరుగుతుంది. అలా డిస్టిక్ రిపోర్ట్ అనేది తయారు చేసి స్టేట్కి పంపిస్తారు. అలా అనేది మనకి స్టేట్ మొత్తాన్ని ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది గర్భిణీలు బాలింతలు ఉన్నారు అనేది రిపోర్ట్ అయితే ముందు గ్రౌండ్లో మేము గ్రౌండ్లో మేము చేసే వర్క్ని బట్టి అయితే అక్కడ రిపోర్ట్ అనేది వెళ్తుంది. మేము ఇచ్చే రిపోర్ట్ని బట్టి అక్కడ ఆధారపడి ఉంటుంది కాబట్టి మేము కరెక్ట్ రిపోర్ట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా అనేది దాని గురించి మేము ఎంపీఆర్ అనేది ఇలా ఇవ్వాల్సి ఉంటుంది, మంత్లీ ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మాకు ఫుడ్ ఎంత వస్తుంది, రైస్ వచ్చేసి ఎంత వచ్చింది, పప్పు ఎంత వచ్చింది, మరి అలాగే స్నాక్స్, ఎగ్స్, మరి బాలామృతం పిల్లలకి ఇచ్చేది, ఆయిల్, ఇవి ఎంత ఖర్చు చేసాము, ఎంతమందికి వండి పెట్టాము, ఎంతమంది ఆన్లైన్లో వాళ్ళ ఫేస్ క్యాప్చర్ చేయాల్సి ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళ పేరు మనం రికార్డులో రాసి ఇచ్చేయడం కాదు, వాళ్ళకి ఆన్లైన్లో పేరు ఉంటుంది కాబట్టి వాళ్ళని ఫేస్ క్యాప్చర్ అనేది తీయాల్సి ఉంటుంది. అంటే ఆ ఫుడ్ వేస్ట్గా వాళ్ళు వీళ్ళ పేర్లు రాసి మనం రికార్డ్ పరంగా అయితే లెక్కలు దొంగ లెక్కలు చూపించడానికి వీలు లేకోకుండా ఫేస్ క్యాప్చర్ అనేది తప్పనిసరిగా పోషన్ ట్రాకర్ యాప్లో ఫేస్ క్యాప్చర్ అనేది ఉంటుంది. దాని ద్వారా మాత్రమే మనం ఎంతమందికి ఇస్తున్నాం అనేది ఆడైతే మనకి లెక్క ఉంటుంది కాబట్టి ఆ లెక్క ప్రకారం ఎంత ఖర్చు అయింది, ఎంత మిగులుంది, ఇంకెంత కావాలనేది వాళ్ళు సెంటర్కి వేయడానికి అనేది ఆ రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఏదైనా మనం రిపోర్ట్స్ ద్వారాగా మనకు తెలియజేస్తేనే మనకి ఏదైనా ఫుడ్ అయినా ఏదైనా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా అనేది రిపోర్ట్ అనేది ఇవ్వటం జరిగింది మేము నిన్న. అది సెక్టార్ మీటింగ్ నెల నెల ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా అందుకు అందులోనే ఇప్పుడు మాకు అసలే సెక్టార్ మీటింగ్ జరిగింది. ఐసీపీఎస్ నుంచి అయితే సార్ వాళ్ళు వచ్చి ఫలానా సెక్టార్ మీటింగ్ జరుగుతుంది ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ అందరూ అయితే అందరూ రావడం జరుగుతుంది కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళు వాళ్ళు మాకు ఇన్ఫర్మేషన్ చెప్పాల్సిన మీటింగ్ మళ్ళీ వేరే మొత్తం విలేజ్లో ఏమన్నా ఎవరైనా ఉన్నారా మిషన్ వాత్సల్య స్కీమ్కి అర్హులు ఉన్నారా అనేది అయితే మళ్ళీ వర్క్ పక్కన వేరే వాళ్ళు కూడా వాళ్ళ వర్క్ కానీ వచ్చి చెప్పడం జరుగుతుంది. అలా అనేది విలేజ్లో మేము అందరూ వాళ్ళు చెప్పిన స్కీమ్స్కి సంబంధించినవి కానీ వాటికి వాళ్ళకి తెలియజేయాల్సి ఉంటుంది. మేము విలేజ్లో మాకు తెలుస్తుంది కాబట్టి ఎవరున్నారు అనేది వాళ్ళకి మేము ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు దానికి మాకు ఆ సార్ నెంబర్ కానీ ఇచ్చారు. ఆ నెంబర్ని బట్టి వాళ్ళు కనుక్కొని వాళ్ళు దానికి అర్హులైతే వాళ్ళు లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలా అనేది చెప్పడం జరిగింది నిన్న. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అలాగే ఈ అంగన్వాడీ ఇన్ఫర్మేషన్ ఏదైనా నేను నోటిఫికేషన్ గురించి ఏదైనా నాకు తెలిసిన వెంటనే నేనైతే వీడియో చేస్తాను. అలాగే జూన్లో అయితే ఎలా సర్పంచ్ ఎలక్షన్లు ఉంటున్నాయి కాబట్టి నాకు తెలిసి అయితే సర్పంచ్ ఎలక్షన్ తర్వాతే నోటిఫికేషన్ వస్తుంది అంగన్వాడికి. ఎందుకంటే సర్పంచ్ గారికి వాళ్ళ నోటిఫికేషన్ గురించి అయితే నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి నేనైతే అలాగే జరిగిద్ది అనేది అనుకుంటున్నాను. మరి ఎలా అవుతుందో చూడాలి. జూన్ అంటే ఏప్రిల్ మేనే కదా, ఈ రెండు నెలలు అయితే ఆపుతారని అనుకుంటున్నాను నోటిఫికేషన్. ఈ రెండు నెలల్లో హెల్పర్ ప్రమోషన్స్ అనేవి జరుగుతాయి. ఇప్పుడు అడిగారు కదా హెల్పర్ ప్రమోషన్ కోసం హెల్పర్స్కి వాళ్ళు సర్టిఫికెట్స్ అనేవి సబ్మిట్ చేయమని చెప్పారు కదా. టెన్త్ పాస్ అయిన వాళ్ళు నేను వీడియో చేశాను కదా ఇంకోటి, టెన్త్ పాస్ అయి ఉన్న హెల్పర్స్ అక్కడ టీచర్ లేకపోయినట్టయితే వాళ్ళు టెన్త్ పాస్ అయ్యి పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే వాళ్ళు టెన్త్ మేము అవన్నీ వాళ్ళు సబ్మిట్ చేసినట్టయితే వాళ్ళు టీచర్ పోస్ట్కి ప్రమోషన్ అనేది వస్తుంది. ఈ రెండు నెలలు ఇది చేసి తర్వాత సర్పంచ్ ఎలక్షన్ అయిపోయిన తర్వాతే ఈ నోటిఫికేషన్ అనేది వస్తుంది అనేది నేను అనుకుంటున్నానండి. వస్తే మంచిదే, ఈ లోపు వస్తే మంచిదే. మాకు కానీ హెల్పర్ లేదు, నేనైతే రెండు పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది. నేను పెట్టాను కదా వీడియో కానీ పెట్టాను. అలా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఒక్క పనిని ఇద్దరు చేసుకోవాలి, ఇద్దరు పైన ఒక్కలే చేయాల్సి వస్తుంది కాబట్టి చాలా కష్టంగా ఉంది మాకైతే. మేము కానీ ఎదురు చూస్తూనే ఉన్నాం అన్నట్టు అంగన్వాడీ పోస్టులు ఎప్పుడు పడతాయా అనేది, వేకెన్సీస్ ఎప్పుడు ఫిలప్ చేస్తారా అనేది మేము ఎదురు చూస్తూనే ఉన్నాం. వర్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలక్షన్స్ వస్తే ఇప్పుడు ప్రీ స్కూల్ ఎలా నడుపుకోవాలో అటు ఎలక్షన్ డ్యూటీలకి మరి బిఎల్ఓ డ్యూటీలకి వీటికి ఎలా వెళ్ళాలనేది నేను చాలా ఇబ్బందిగా ఉంది మాకైతే. నేనైతే ఇంకా వీడియో చేస్తానండి, ఎందుకంటే హెల్పర్ లేని వాళ్ళు ఆ పిల్లలకు వండి పెట్టి మీరు మీటింగ్కి రావాలా అని అయితే నిన్నైతే చాలా ఆర్గ్యూ చేశారు. ఒక టీచర్ వచ్చేసింది మీటింగ్కి వచ్చేస్తే అక్కడ వెళ్ళి తాళం వేసింది అంగన్వాడీ సెంటర్కి అయితే అనేది ఇలా అనేది మళ్ళీ అంటున్నారు. మేడం వాళ్ళు మీరు వండి పెట్టి రావద్దా, వాళ్ళు చెప్పి రావద్దా అని మేడం వాళ్ళు అంటున్నారు. ఇలా అనేది చాలా ఇబ్బందులు అయితే అంగన్వాడీ టీచర్స్కి పెడుతున్నారండి. అటు ఆ వర్క్ చేయాలి ఇటు మీటింగ్కి రావాలా అని అంటే చెప్పేవాళ్ళు ఇట్నే చెప్తున్నారు, వాళ్ళు ఊళ్ళో వాళ్ళు అంతే మాట్లాడుతున్నారు. మా మేడం వాళ్ళు కూడా మీరు మేము వండి పెట్టి రావాలా అంటే అంత దగ్గర ఉందా అండి, బస్సులు అస్సలు ఉండవు మాకైతే, ఉండేదే ఒకటి రెండు టిప్పులు ఉంటాయి, పోవడానికి ఇబ్బంది అవుతుంటుంది. ఇవన్నీ అయితే జరుగుతున్నాయండి. అంగన్వాడీ టీచర్స్కి అయితే చాలా ఇబ్బంది ఉంది వర్క్ విషయంలో. నోటిఫికేషన్ పడితే మాత్రం నేనైతే ఖచ్చితంగా వీడియో చేస్తానండి, మాకు తెలుస్తుంది కాబట్టి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేస్తే వీడియో అనేది ఇంకా వైరల్ అవుతుంది అని అంటే నా వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.
పిల్లలపై లైంగిక నేరాల నుండి రక్షణ చట్టం పోక్సో యాక్ట్ అండి రెండు వేల పన్నెండు. పద్దెనిమిది సంవత్సరాలలోపు పిల్లలపై లైంగిక వేధింపులకు పాల్పడితే పోక్సో చట్టం ప్రకారం కఠినంగా శిక్షించబడతారు అన్నట్టు. లైంగికంగా తాకిన తాకమని అడిగిన.
లైంగిక సూచనలతో కూడిన మాటలు మాట్లాడిన, ప్రైవేటు భాగాలు చూపించిన, చూసిన, చూపించిన, అశ్లీల ఫోటోలు, వీడియోలు తీసిన, చూపించిన. వాళ్ళు వీడియోలు తీయటమే కాదు, వీడియోలు కూడా చూపించకూడదు పిల్లలకి. ప్రైవేటు భాగాలను చూడకూడదు. అలాంటి ప్రైవేట్ భాగాలైనా వేరే వాళ్ళైనా చూపించకూడదు. పిల్లల మీద జరిగే లైంగిక హింస ఎక్కడో ఉండదు, మన పక్కనే ఉంది. మనం ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలి. పిల్లలపై లైంగిక వేధింపులు జరుగుతున్నట్లు మీకు తెలిసిన వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ అండి ఇది. టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి పది తొమ్మిది ఎనిమిది, వన్ జీరో నైన్ ఎయిట్. కానీ పది తొమ్మిది ఎనిమిది అంటే అటు నుంచి మన రివర్స్లో పది తొమ్మిది ఎనిమిది అయితే ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఈ నెంబర్ను గుర్తుపెట్టుకొని పిల్లల గురించి, పిల్లలకి ఏదైనా ఇలాంటివి జరిగితే వెంటనే ఈ నెంబర్కి అయితే కాల్ చేసి అయితే సమాచారం అనేది ఇవ్వచ్చండి. హండ్రెడ్ నెంబర్కి కానీ డయల్ చేసి అయితే సమాచారం, హండ్రెడ్ అంటే అది పోలీసులదే కాబట్టి వాళ్ళకి కానీ సమాచారం అనేది ఇవ్వచ్చు. ఈ చైల్డ్ హెల్ప్ లైన్ మాత్రం పిల్లలకి ఏదైనా ప్రమాదం జరిగితే చెప్పే హెల్ప్ లైన్ మా నంబర్ మాత్రం పది తొమ్మిది ఎనిమిది. ఇక్కడ గ్రీన్ కలర్ డబ్బాలో రెడ్ కలర్లో ఉంది కదా, అది పది తొమ్మిది ఎనిమిది.